ఇంటర్ నుంచి డిగ్రీలో జాయిన్ అయ్యారంటే జీవితంలో ఒక అడుగు ముందుకు వేసినట్టే అన్నారు అంబేద్కర్ కాలేజీల కరెస్పాండెంట్ సరోజా వివేక్. హైదరాబాద్ బాగ్లింగంపల్లిలోని అంబేద్కర్ విద్యా సంస్థలో డిగ్రీ మొదటి సంవత్సరం విద్యార్థుల ఫ్రెషర్స్ డే వేడుకలు గ్రాండ్గా జరిగాయి. ఈ సంబరాలకు ముఖ్య అతిథిగా కరెస్పాండెంట్ సరోజా వివేక్ హాజరయ్యారు. కాలేజీ యాజమాన్యం కల్పిస్తున్న సౌకర్యాలను తెలుసుకుని ఉపయోగించుకోవాలని విద్యార్థులకు సూచించారు. ఈ కార్యక్రమంలో college director Yadagiri, principal doctor శేఖర్తో పాటు ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు. ప్రతి ఒక్క విద్యార్థి లక్ష్యం ఏర్పాటు చేసుకోవాలని సూచించారు అంబేద్కర్ కాలేజీల కరెస్పాండెంట్ సరోజా వివేక్. విద్యార్థులు సమయానికి కాలేజీకి రావాలని, సమయపాలన, క్రమశిక్షణ ముఖ్యమన్నారు. జీవితాన్ని సీరియస్గా తీసుకోవాలని, టైం మేనేజ్ చేసుకుని చదువును నిర్లక్ష్యం చేయొద్దని విద్యార్థులకు సూచించారు. ఆటల్లో ఆసక్తి ఉన్నవారికి అంబేద్కర్ కాలేజీలో మంచి గ్రౌండ్తో పాటు కోచ్లు ఉన్నారని తెలిపారు. అమ్మాయిలకు ఉచితంగా క్రికెట్ కోచింగ్ ఇస్తామని, ఆసక్తి ఉన్నవారు నేర్చుకోవాలని సూచించారు Saroja Vivek. Cricket free coaching ఉందన్నారు.
చదువుకొని I think I want you all to get empowered, educate yourself by not wasting time, because till twelfth, whatever you do is one, but after joining the degree college, I want all of you to get serious about life. What you want to do, what is your goal? Goal setting, time management, how to attend college on time, and again how to take your weekend break. Equally, both are important. The balancing, like generally once you start your work, they say work-life balance. Similarly, when you are at the student life, you all should know how to balance your time productively. Coming to the college and then studying, and then after that, how do you allocate time for your pleasure with friends, watching movies, or whatever you want to do.
Greater హైదరాబాద్లో ఎక్కడా లేని విధంగా డిగ్రీ ఫస్ట్ ఇయర్లో ఎనిమిది వందల మంది విద్యార్థులు జాయిన్ అయ్యారని తెలిపారు degree college principal doctor Shekhar. విద్యార్థులకు స్కిల్ డెవలప్మెంట్, టెక్నికల్ కోర్సులు ఏర్పాటు చేశామన్నారు. ఈ సంవత్సరం నుంచి Ambedkar College అటానమస్గా మారిందని తెలిపారు. అంబేద్కర్ కాలేజీలో క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారని తెలిపారు డైరెక్టర్ యాదగిరి.
మా పేరెంట్ కూడా నా కోసం ఆలోచించలే, మేడం వాళ్ళు ఆలోచిస్తారు మన గురించి. ఫస్ట్ ఇయర్ నుంచే మనకేంటి స్కిల్ డెవలప్మెంట్ కోర్సెస్, టెక్నికల్ కోర్సెస్ డిగ్రీ అయిపోయిన తర్వాత ఏం చేయాలి పిల్లలు అని చెప్పి డిగ్రీ ఫైనల్ ఇయర్ పిల్లలకి ప్రెసెంట్ ఆల్ బీఎస్సీ స్టూడెంట్స్కి పైథాన్ క్లాసెస్, ఆల్ బీకామ్ స్టూడెంట్స్కి Tally classes and B A B B A స్టూడెంట్స్కి కూడా కాంపిటేటివ్ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం. మీ ఫ్రెషర్స్ పార్టీ చేయడానికి మాకు ఇష్టం, మీకోసమే ఇది. డిసిప్లిన్ మెయింటైన్ చేయండి.
ఫ్రెషర్స్ డే వేడుకలకు హాజరై తమకు కాలేజీతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు పూర్వ విద్యార్థులు. అంబేద్కర్ కాలేజీలో ఉచితంగా డిగ్రీ, పీజీ పూర్తి చేసి ఇప్పుడు మెట్రో వాటర్ బోర్డులో జూనియర్ అసిస్టెంట్గా ఉద్యోగం సాధించారని పూర్వ విద్యార్థి అలేఖ్య అన్నారు. ఇప్పుడు జాయిన్ విద్యార్థులు కూడా పోటీ పరీక్షలకు ప్రిపేర్ కావాలని సూచించారు పూర్వ విద్యార్థులు. Ambedkar College యాజమాన్యం అందిస్తున్న వసతులను ఉపయోగించుకుని గొప్ప స్థాయిలో ఉండాలని సూచించారు పూర్వ విద్యార్థులు.
నేను టూ థౌజండ్ సెవెంటీన్లో ఈ కాలేజ్లో డిగ్రీ జాయిన్ అయినాను. Two thousand twenty passed out. నేను ఎవ్రీ సెమ్ నైన్ వచ్చింది నాకు. నైన్ పాయింట్ సెవెన్ రావడం వల్ల నేను ఓన్లీ ఎగ్జామ్ ఫీజు కట్టిన, నా ఫీ రీఫండ్ వచ్చి నేను ఫ్రీగా ఈ ఈ కాలేజ్లో ఫైవ్ ఇయర్స్ చదివినాను మేడం. డిగ్రీలో ఆల్ సెమిస్టర్స్ అబౌవ్ నైన్ వచ్చింది. సో నాకు overall degree nine point three వచ్చింది. ప్రతి సెమిస్టర్ బ్యానర్ మీద నా ఫోటో కంపల్సరీ ఎక్కాలి, లేకపోతే నేను ఏడుస్తా. ఆ, అంత దాంతోపాటు నేను ఎన్సీసీ కూడా చేసిన, ఎన్సీసీ కూడా సి సర్టిఫికేట్ ఉంది నాకు, రెండు మేనేజ్ చేసి. దాని తర్వాత overall degree nine point three four రావడంతో నాకు ఎంకామ్కి పిలిచి శేఖర్ సార్ ఇక్కడ జాయిన్ అవ్వమన్నారు. సో ఎంకామ్ కూడా ఇక్కడ చదివి సైమల్టేనియస్లీ నేను కోచింగ్ కూడా తీసుకున్నాను గవర్నమెంట్కి. సో నాకు ఇప్పుడు Hyderabad Metropolitan and Water Supply Sewerage బోర్డులో జూనియర్ అసిస్టెంట్ జాబ్ వచ్చింది. నేను ఎంకామ్ ట్వంటీ ట్వంటీ టూలో అయిపోయింది, సో మేలో అయిపోయింది, జూలైలో ఎగ్జామ్ రాసిన, అదే ఇయర్లో జాబ్ వచ్చింది.
నేను టూ థౌజండ్ సెవెంటీన్లో డిగ్రీ జాయిన్ అయినా, టూ థౌజండ్ ట్వంటీలో పాస్డ్ అవుట్. నేను ఎవ్రీ టైం కాంపిటేటివ్ ఫీల్డ్కి ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యేటోడిని. మీరు కూడా ఇలానే ప్రిపేర్ అయ్యి ఎంతో కొంత జాబ్ తీసుకొని మీ పేరెంట్స్ ఫుల్ఫిల్గా చేయండి. మీరు ఏదున్నా కాంపిటేటివ్ ఫీల్డ్ని వదిలిపెట్టకండి, ఎందుకంటే మనకి నోటిఫికేషన్ ఇప్పుడు రావట్లేదు. నేను టూ థౌజండ్ ట్వంటీ టూలో కానిస్టేబుల్ అప్లై చేసిన, నాకు రిజల్ట్ వచ్చింది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్. నేను రీసెంట్లీ ఫలక్నుమా పోలీస్ స్టేషన్లో సివిల్ కానిస్టేబుల్ జాబ్ అయింది. దాని తర్వాత నేను గ్రూప్స్కి ప్రిపేర్ అయినా. సైమల్టేనియస్గా మనం ఏ ఏ చేసినా కానీ కాంపిటేటివ్కి రుణపడి ఉండాలి మనము.
నేను రియల్ ఎస్టేట్ కంపెనీలో చీఫ్ జనరల్గా మేనేజర్గా చేస్తున్నాను. నా జీతం వచ్చేసి నెలకు లక్ష యాభై వేలు. ప్రతి ప్లాట్కు ఇరవై ఐదు వేల ఇన్సెంటివ్ ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి నెల ఒక నాలుగు ప్లాట్లు అయితే నాకు ప్రతి నెల రెండు లక్షల జీతం వస్తుంది. ఆ నాలెడ్జ్ మొత్తం నేను ఇక్కడి నుంచే తీసుకున్నాను. నేనున్నంత వరకు నా ప్రతి ఎదుగుదలకు ఈ యొక్క అంబేద్కర్ కాలేజీ కాలేజే కారణం. ఇంటర్లో నాకు అంత జ్ఞానం లేదు. డిగ్రీకి వచ్చిన తర్వాత, ఈ కాలేజీకి వచ్చిన తర్వాత చాలా నేర్చుకున్నాను.
ఫ్రెషర్స్ డే వేడుకల్లో విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి.